Siddipet జిల్లా తొగుట మండలకంలోని Z.P.H.S పాఠశాలలో ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు సర్పాలపై అవగాహన కల్పించారు. Toguta deputy range officer Mohammed Faraz Ahmed, snake society team సభ్యులు పార్థసారథి విద్యార్థులకు రకరకాల సర్పాలను చూపించి వాటిపై అవగాహన కల్పించారు. విషమున్న విషం లేని సర్పాలను గుర్తించడం ఎలా అన్న విషయాలపై అవగాహన కల్పించారు. అలాగే సర్పాలు కాటు వేసిన వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విద్యార్థులకు సర్పాల పట్ల భయాన్ని దూరం చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. విద్యార్థులు సర్పాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. సర్పాలను ఎవరూ చంపకూడదని, వాటిని సంరక్షించాలని కోరారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపందర్, బీట్ ఆఫీసర్ రాజు, సిబ్బంది గణేష్, సాయిలు పాల్గొన్నారు.
Faraz Ahmed, deputy range officer Toguta. ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాం భాగంగా మనం తొగుట Z.P.H.S స్కూల్కి రావడం జరిగింది. సార్ వాళ్ళు ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీ నుంచి వచ్చి పిల్లలకి చాలా చక్కగా స్నేక్స్ గురించి చెప్పడం జరిగింది. వాటి వెనమస్ స్నేక్స్ ఏవిటి, నాన్ వెనమస్ ఏవిటో అవన్నీ చెప్పడం, ఇంకా దాని గురించి స్నేక్స్ కరిచినప్పుడు మనం ఏం చేయాలి, ఏం చేయొద్దు అవన్నీ చక్కగా చెప్పడం జరిగింది. ఇంకా పిల్లలు కూడా పాములు అవి అన్నిటి మనకు వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద ప్రొటెక్టెడ్ అయి ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. Thank you.
నా పేరు పార్థసారథి, ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్స్ నుంచి వచ్చాము మేము. సో ఇక్కడ స్కూల్లో పాముల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించాలి అంటే ఇక్కడికి వచ్చాము. సో మేము రకరకాల పాములు తీసుకురావడం జరిగింది. విషమైన పాములు, విషం లేని పాములు, వాటిని ఎట్లా గుర్తించాలి, ఎట్లా ఐడెంటిఫై చేయడం అనేది, పాము కరిస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇలాంటి విషయాలన్నింటి గురించి కూడా మేము అవగాహన ఇచ్చాము. పెద్దవాళ్ళకి ఎన్ని చెప్పినా కూడా వాళ్ళలో ఉన్న మూఢనమ్మకాలు వాళ్ళని పాములను చంపేటట్టుగా చేస్తూ ఉంటాయి. కానీ డెఫినెట్గా మనం ఇలాంటి చోట్లకు వచ్చేసి పిల్లలకి మనకి ఇలాంటి అవగాహన కార్యక్రమం ఇస్తే పాముల గురించి అపోహలన్నీ తొలగిపోయి పాములని కూడా సంరక్షిస్తారు అని చెప్పేసి ఒక చిన్న నమ్మకం. సో అందుకని ఇలాంటి కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయడం వల్ల మాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. సో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే బహుశా వాళ్ళు ఒకటో రెండో పాములు ఎప్పుడో ఒకసారి చూసే ఉంటారు. కానీ డెఫినెట్గా ఇది ఒకటేసారి ఇన్ని పాములు చూసేసరికి వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్తో చూస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువగానే నాలెడ్జ్ గెయిన్ చేస్తారు.